ముద్ద బంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను హంసలా నడిచి వచ్చే చిత్తమా ఇంటికేమి తెచ్చావమా చెప్పమ్మా చెప్పమ్మా ముద్ద బంతి పూలు పెట్టి మొగిలి రేకులు జడను జుట్టి హంసలా నడిచి వచ్చే చిట్టమా ఇంటికి మీరు తెచ్చావమ్మా చెప్పమ్మా అద్దం అంటే మనసు ఉంది అందమైన వయసు ఉంది వయసు ఉంది ఇంతకన్నా ఉండేదేంది పేద వాళ్ళు తెచ్చేదేంది చెప్పయ్యా చెప్పయ్యా అద్దం అంటే మనసు